జీడిపికి సంబంధించి అంటే గ్రాస్ డొమెస్టిక్ ఈ డెవలప్మెంట్ ప్రొడక్షన్ రేట్ కానీ ఇంకేదైనా చాలా అద్భుతంగా పెరిగింది, 8.2%గా నమోదైంది సెప్టెంబర్ త్రైమాసికంతో అని చెప్పేసి ఊదరగొట్టేస్తున్నారు నిన్నటి నుంచి కూడా. భారత వృద్ధి రేటు పెరిగితే భారతీయుల కన్నా ఎవరు గర్వపడరు. కానీ ఇక్కడ స్టాటిస్టికల్ డేటా ప్రకారం అక్కడ ఇచ్చిన, అంటే ఇంగ్లీష్ని సరిగ్గా తెలుగులోకి తర్జుమాలు చేయలేనటువంటి ఒక అసమర్థత, ప్లస్ మనకి నచ్చిన వారిని నెత్తిన పెట్టుకొని మోసే సమర్థత, ఈ రెండింటితో ఏమైందంటే ఫస్ట్ ఒక ఛానల్ మిగిలిమెట్టింది, అగ్రస్థానంలో ఉంటుంది అని చెప్పుకునే ఒక ఛానల్, దాని వెంట వీళ్ళు పొలవమంటూ పరిగెత్తారు. ఈరోజు పేపర్లో కూడా రాశారు. కానీ ఆ డేటా తాలూకు డాక్యుమెంట్ మీకు సాయంత్రం లోపు మన ఈ తమ్నైల్లోని పెడతాను చూడండి. The estimated GDP అనడాన్ని రియల్ జీడిపి అంటానికి తేడా ఉందా లేదా? పోనీ అలా ఎస్టిమేటెడ్ జీడిపిగా చెప్పి ఆ తర్వాత లోపల డేటాలో వచ్చేసేసి the nominal GDP అంటాం. ఈ నామినల్ ఏంటి, రివైజ్డ్ ఏంటి, ఎస్టిమేటెడ్ ఏంటి, వీటన్నిటి మధ్య తేడాలు ఉంటాయి కదా, ఉన్నాయి కాబట్టి ఆ పదాలు వాడతాం. ప్రథమార్థం వృద్ధి రేటు 8%గా చెప్పారు, అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి 6 నెలలు. మళ్ళీ ఈ ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో 8.2%. జస్ట్ ఇప్పుడు 8.2%గా మొత్తము ఇలా చెప్పి మొదటి 6 నెలలకి 8% చెప్పారంటే అక్కడ ఎంత ఉండాలి అంటే 7.8% మొదటి త్రైమాసికంలో వస్తే రెండో త్రైమాసికంలో 8.2 అయితే యావరేజ్న 8% కింద లెక్క, అంతే కదా. కానీ ఇక్కడ చూడండి, ప్రథమార్థానికి ఇలా ఉంటే ఈ Q1లో ఎంత ఉందనేది ఎక్కడా పెట్టల. Q1లో వృద్ధి రేటు 7.7 ఉంది, తప్పు చెప్పాను నేను, 7.8%, 8.2, ఈ రెండింటిని కలిపి ఇలా చెప్తే లోపల పేజీల్లో అంటే చివరి పేజీలో ఏం రాసుకొచ్చారంటే, అంటే వీళ్ళు రాయడం కాదు, వాళ్ళు చెప్పిన దాన్ని అమెరికాకు సంబంధించిన ఒక కంపెనీ మేము వీటిల్ని గుర్తించము అని చెప్పిందంట. అంటే వాడు గుర్తించినా గుర్తించకపోయినా మన ఇండియన్ గ్రోత్ రేటు గురించి ఇతర సంస్థలు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాయి, అందులో సందేహమే లేదు. కాకపోతే మనవాడు ఏమన్నాడు, ఆయన ఎందుకని దానిని, సరే ఈ లోపల పేజీల్లో కూడా కనబడట్లేదు కానీ ఎక్కడో ఒక పేజీలో చూశాను, మేము గుర్తించము అట. ఇండియన్ గ్రోత్ని వీడు గుర్తించినా గుర్తించకపోయినా మన అభివృద్ధి చెందిన దాన్ని. ఎస్, డిజిటల్ బ్యాంకింగ్, ద్రవ్య లోటు, ఇక్కడ అవుట్సోర్సింగ్ సిబ్బందికి లేవు ఉద్యోగం. ఓకే, అంటే మనం స్పెట్స్ వాడాలేమో పై పైన వెతికేటప్పుడు కూడా. ఎస్, ఇదిగోండి ఫస్ట్లోనే ఉంది, నేను ఎక్కడో చూశాను అనుకోండి. భారత్ జీడిపి డేటాకి C grade IMF, International Monetary Fund గ్రేడింగ్లో ఇది రెండో అతి తక్కువ స్థాయి, గణాంకాల్లో పారదర్శకత లేదని విమర్శ. నిజమే మరి, ఇప్పుడు మనకే నమ్మలేనంత గ్రోత్ రికార్డ్ అయినప్పుడు, అంటే మనమే నమ్మలేనంత అటువంటి నెంబర్లు వచ్చినప్పుడు ఇలాంటి ఒక విమర్శలు ఇతర సంస్థల నుంచి కూడా రావచ్చు. కానీ ఈ IMF అంటే ఏంటంటే మనకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, వీళ్ళే మనకి ఆర్థికంగా నిధులు, అప్పులు, గ్రాంట్లు కూడా మంజూరు చేసేది. ఇది నవభారతం లోపల ఇక్కడే ఉన్నది. వీళ్ళు ఏం చెప్పారనేది చూద్దాము. బాబు ఉండండి బాబు. భారత స్థూల జాతీయోత్పత్తి, స్థూల విలువ జోడింపు గణాంకాలకు అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటే IMF C గ్రేడ్ని కేటాయించింది నాలుగో వార్షిక నివేదికలో. అంటే నిన్న ఇచ్చి ఇవ్వగానే అది వార్షిక నివేదిక కూడా ఎలా వస్తుంది? తన వార్షిక ప్రకటించిన మేరకు జీడిపి గ్రేడింగ్లో ఇది రెండవ అతి తక్కువ స్థాయి, అంటే సెకండ్ బిగ్గెస్ట్ లోయర్ గ్రేడ్ అనుకోవచ్చు, lower top. IMF ABCD grade ఇస్తుంది. అంటే ఈ డేటా నమ్మవచ్చా నమ్మకూడదా అనే దాన్ని గ్రేడింగ్లు ఇచ్చినప్పుడు ABCDలో ఏ అంటే సూపర్ అని, బి అంటే ఓకే అని, సి అంటే అబ్బెబ్బే అని, డి అంటే అస్సలు నమ్మకూడదు అని అనుకుంటా. జీడిపి జీవీఏ మదింపు కోసం సేకరిస్తున్న గణాంకాల్లో పారదర్శకత లేదని ఆక్షేపించింది. గణాంకాల సేకరణ కోసం కేంద్ర గణాంక సంస్థ తీసుకున్న ఆధార సంవత్సరం పెద్ద పొరపాటు. ఎస్, ఇక్కడ ఉందన్నమాట. లో బేస్ ఎఫెక్ట్ అంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం లేదంటే సింపుల్గా ఈ రోజున ఆదాయం రూపాయి అయితే వచ్చే సంవత్సరం నవంబర్ 29వ తారీఖున ఆదాయం 2 రూపాయలు అయిందనుకోండి, 100% అభివృద్ధి చెందినట్లుగా చూపించవచ్చు దాన్ని. కానీ అసలు మనకు వచ్చిన ఆదాయం 2 రూపాయలు, 2 రూపాయలు మాత్రమే. అంతకుముందు ఎప్పుడో 5 రూపాయలు 10 రూపాయలు సంపాదించి ఉండొచ్చు నేను ఇదే నవంబర్ 29న. వాటితో పోల్చుకొని చూపించామనుకోండి, చాలా లోగా ఉంటుంది. అదే ఏదైతే తక్కువ ఉన్నదో ఆ తక్కువ అంటే ఇది Q2 అయితే దాన్ని వెంటనే మనం సీక్వెన్షియల్ అంటాం, వరుసగా చూస్తే Q3లో చూస్తే. అదే ఇయర్ ఆన్ ఇయర్ చూసినప్పుడు Q2లో ఈ నవంబర్ 29న ఆదాయం 100% వృద్ధి చెందింది. బట్ ఏడాది మొత్తం మీద నా ఆదాయం పోయిన సంవత్సరంలో ఒకవేళ కనుక 10 రూపాయలు అయితే ఈ రూపాయలే 4 కందేసేస్తే 4 రూపాయలు అయితే నాది ఇంకా తగ్గినట్టే లెక్క. అంటే ఇంత సింపుల్గా అర్థం చేసుకునేలాగా ఎవరు రాయరు కాబట్టి ఈ జీడిపి ఏంటి, అసలు జీడిపి వృద్ధి ఏంటి, ఆ వృద్ధి రేట్ ఏంటి, ఆ వృద్ధి రేటుకి ఇచ్చిన డేటా ఏంటి, ఆ డేటాని IMF గుర్తించడం ఏంటి, ఇంత తతంగాలు నడుస్తాయి అన్నమాట. కొంతమంది ఏమంటారు, అరే మీకు అసలు ఇష్టం లేదురా ఇండియా గ్రోత్ రేటు అంటారు. ఇండియా గ్రోత్ రేట్ ఇష్టం లేకపోయినా ఉన్న నిజం నిజమే, కానీ అంత మాత్రం చేత భారతదేశాన్ని ఎవడు తక్కువ చేపించడానికి చూడటానికి లేదు. ఇప్పుడు మనకి మూడీస్ కానీ ఇంకా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సంస్థలు ఇచ్చే రేటింగ్లు కానీ ఇండియాకి ఎప్పుడు తక్కువే ఇస్తుంటారు, ఏడు సస్తా ఉంటారు ఎప్పుడు మన మీద పడి, అసలు వీళ్ళకి అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు. కానీ India growth is super, but ఈ డేటా మాత్రం తప్పు అనేది చాలామంది నమ్ముతున్నారు, వాళ్ళలో మేము కూడా ఒకళ్ళం. దానికి మద్దతుగా నిలిచిందే ఇది IMF data. ఇప్పుడు IMFకి రాజకీయాలు ఉండవుగా, ఒకవేళ ఉన్నాయని చెప్పారనుకోండి, ఆ రాజకీయాలు ఎందుకు కూడా చెప్పండి, తెలుసుకుంటాం. లేదనుకోండి మనము గుడ్డిగా ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ని నమ్ముకుంటూ ఆహా ఓహో అనుకుంటూ ఉంటే, ఈ రోజున GST తగ్గించాము ఉత్సవాలు జరుపుకుంటున్నారని చెప్తున్నారు కదా, ఎక్కడ ఏ ఉత్సవాలు జరుగుతున్నాయో చెప్పమని చూద్దాం. ఇలాంటి ఇప్పుడు లెక్కింపులో టోకు ధరల సూచీనే ప్రామాణికం తీసుకున్నారు తప్పితే ఉత్పత్తిదారుల ధరల టోకు అంటే మ్యానుఫ్యాక్చరర్ ఏ రేటు పెట్టారో ఆ రేటుని తీసుకోవట్లా, వినియోగదారులు టోకు ధరల సూచి ఇదే. ఈ అసలు అర్థం కాని గజిబిజి నెంబర్లను చూపించేసేసి ఒకటి పెరిగిందంటాడు, ఒకటి తగ్గిందంటాడు, ఇలా మాట్లాడుకునే వాళ్ళు మేధావులుగా పరిగణించబడుతుంటాడు బయట సమాజంలో. రియల్గా ఇప్పుడే టమాటాలు నిన్ననే కేజీ 50, ఇంకా ఈరోజు తగ్గిందండి అన్నాడు మా సంతలో. కేజీ 50 రూపాయలు టమాటాలు ఉండటం రేట్లు తగ్గటమా నిన్నటితో పోలిస్తే అన్నాడు. మీకు ఈజీగా జీడిపి అదే ఈ డేటా సంబంధించి మనం ఎట్లా మ్యానిపులేట్ చేయొచ్చు అనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. మొన్న 70 ఉంది, మొన్న ఆ తర్వాత 60, నిన్న 50కి వచ్చింది అనుకోండి. వాడు మొన్నటితో పోలిస్తే తగ్గింది అంటున్నాడు, అంతేగాని ఎప్పుడో 10 రూపాయలకి అమ్మిన టమాటాలను ఈరోజు 50 రూపాయలకి అమ్ముతున్నావు, ఇది పెరిగినట్టు కదా, ఇంకా తగ్గలేదు కదా అంటే అలా ఉంటుంది ద్రవ్యోల్బణం కానీ, డేటాని మ్యానిపులేట్ అలానే ఇంటర్ప్రిట్ చేయటం కానీ, అదనమాట విషయం. జీడిపి గురించి ఇంకా ఇంకా నాకు తెలిసి సవరణలు కూడా వస్తాయి.